ఇప్పుడు వచ్చే జతకు సన్యాసి అన్నయ్యలు పగ్గాలు బట్టి సారథ్యం వహించవలసిందిగా కమిటీ వారి తరపున ఆహ్వానిస్తున్నాం.
సలాం అలైకుం.
కోర్టులో
ఎలా పెడుతున్నా బాగానే పెడుతున్నా, ఒకటేసారి కాదు.
కుడి పక్క రైట్ సైడ్ కూడా DBR memorial ECSR bull Ayodhya Nagar Proddatur కుడి పక్కది ప్రొద్దటూరుది. ఎడమ పక్క బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్దకొట్టాల, లెఫ్ట్ సైడ్ పెద్దకొట్టాలది, రైట్ సైడ్ ప్రొద్దటూరుది.
అను.
కంబైన్డ్ కాడి చూద్దాం ఏమవుతుందో మళ్ళా. హలో, మొదటి బహుమతి నిన్న శకునాల 50,000 కొట్టి 60,000. నిన్న శకునాల 60,000 మొదటి బహుమతి. ఆకే పోగో వరలక్ష్మి గారి ఎద్దులు రెడీ చేసుకోవాల. మనం ఎంత అండపడవి అన్నయ్యలు సన్యాసి అన్నయ్యలు రావాల, ఎద్దులు పక్కన పట్టుకోవాల. సన్యాసి అన్నయ్యలు ఎక్కడున్నాడు అన్నయ్యలు? వేరే ఎద్దులు అన్నయ్యలు అదో పక్కలి పక్కలి సన్యాసి అన్నయ్యలు. ఫోటో తెప్పించుకొని మళ్ళా కడిగించి పెట్టుకో. ఇక్కడ లైవ్ తీస్తున్నారు. పెదవంజయ్ కెమెరా చేతిగాడు రైతు కాబట్టి అట్లా పట్టుకున్నాడు. పగ్గాలే ఎక్కువ. 6 మంది రథసారథులు, 3 కొరడాలు.
మిగతా వాళ్ళు ఎవరు కోర్టులో ఉండకూడదు. పెదమంది బ్రహ్మాండంగా ఒళ్ళే బాగా కట్టాడు, మీసాలు కూడా కరెక్ట్ పెట్టాడు. వెరీ గుడ్ సన్యాసి అన్నయ్యలు. మరోసారి విజ్ఞప్తి, దయచేసి ఎవరైనా ఎద్దుల వాళ్ళు కామ తిప్పికొట్టుట ఆవేశానికి లోనై అప్పం చేయొద్దు. కమిటీ వారు ఒకసారి చెప్పి గుంజేస్తారు. కమిటీ వాళ్ళ మీద వాద వివాదాలు చేయకూడదు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్లు.
బాబు మిగతా పక్క ఏ డిపిఆర్ టీ షర్ట్ ఏ బాబు పక్కకెళ్ళు మీరు. ఏ బాబు మీరు కూడా పక్కకెళ్ళు. కోర్టు అవుతా నీకు, కోర్టు అవుతా నీకు.
మొదటి రౌండ్ పూర్తయింది. DCSR bulls Proddatur combine Boreddy Narayana Reddy Pedakottala వారి ఎడ్లు 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఎద్దులతో బండ ఎంత రన్నింగ్ ఇస్తే తేలిపోతుంది. మంచి కాంపిటీషన్ ఇవి, కాంపిటీషన్ జత ఇవి.
అన్న జరగను.
రెండో రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మెజార్టీ బోరెడ్డి నారాయణ రెడ్డి పెద్ద కొట్టాలది కుడి పక్కది, ఎడమ పక్కది అయోధ్యానగర్ ప్రొద్దుటూరుది, కడప జిల్లా. కరెక్ట్ నడుస్తుంది బండ. కన్నకప్పటి రేగుతుంది నన్నూరు ఏబిఎం సంఘం.
మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 44 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మరి కాస్త ఆధిక్యత పెరిగింది. అయోధ్యానగర్ ప్రొద్దుటూరు కడప జిల్లా కంబైన్ బోరెడ్డి నారాయణ రెడ్డి పెద్దకొట్టాల బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన చేస్తున్నాయి. గౌరవనీయులు నారాయణ రెడ్డి గారు విషయాల్లో మంచి ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. ఆగేపోగు వరలక్ష్మి గారు బండవిని తండబడు రెడీగా రావాల కడి. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ రౌండ్ 5. చేయబట్టు చేయదలేకు. భగవంతుడు మనకి ఆడికి ప్రాప్తం పెట్టడానికి అవుతుంది. చేయి తగిలియాక ప్రెజర్ పడాకు. ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషము 21 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ ఎద్దుల పర్ఫార్మెన్స్ రౌండ్లకు నిమిషానికంటే తక్కువ తీసుకుంటున్నాయి టైంని. యావన్ మంది సంఘ పెద్దలు, పాస్టర్ సారు, ఏబిఎం సంఘం యువకులందరికీ కూడా మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాయి. రసవత్తరమైన సంగ్రామము.
ఆరో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషము 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్లే రౌండ్ 7. గౌరవనీయులు బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం. కంబైన్ భవిత్ రెడ్డి, అయోధ్యనగర్, ప్రొద్దుటూరులో వరహోరి నువ్వానైనా ఐలు పైలో లైన్ పూర్తి తగలాలా. ఏడో రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి. 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో. వెళ్లే రౌండ్ 8. ఇప్పటికి కూడా రౌండ్కు నిమిషానికంటే తక్కువ సమయాన్ని తీసుకుంటున్నాయి కోడలు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు. 20 పట్టలకు ఎవరైనా ఇస్తారా? 8వ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. 1 నిమిషము 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అను సైడ్ జరండి.
వెళ్లే రౌండ్ 9.
నేను తీసుకో.
9వ రౌండ్. జేసీబీ అంజి బాగా సంఘానికి దగ్గరుండి సహకరిస్తున్నాడు కమిటీ వాళ్లకు. సాయంత్రం వరకు ఇక్కడనే ఉండు అంజి, ఎక్కడ పని అయిపోయారు. 9వ రౌండ్ వైపు పోరాటం. ఆ చివర
20 రూపాయలు, 1500.
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. ఇంకా ఈ ఎద్దులకు ఇంతకు ముందు తొలి ఎద్దులకు పోలిక లేదు. భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు వెళ్ళి ఇటు వచ్చే రౌండ్ 10, ఆ చివరకు వెళ్ళి తిప్పి 106 అడుగులు లాగితే లాగిన 3 జతల్లో ప్రస్తుతానికి భారీ ఆధిక్యతలో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. ఆహా! ఊపులు ఊపులు ఊపుతున్నాయి ఉయ్యాల జంపాలని. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇటు తిరిగి 107 అడుగులుగా లాగితే లాగిన 3 జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. ఆహా!
ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్.
ఆహా! సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 10 నిమిషాలు కంప్లీట్. వెళ్ళే రౌండ్ 11. ప్రస్తుతానికైతే ఇంతకు ముందు లాగిన 2 జతలను దాటి ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏమది?
11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ 12. ఒక్క చెయ్యి. సమయము 4 నిమిషాలున్నది.
भैया, ओ भैया, पानी मंगाओ भैया। సార్ జరండి సార్.
సార్ సార్
వినయ్ కుమార్ సారు కోఆపరేషన్ కమిటీలో చూసుకొని సార్ మంజూరు.
भैया पानी मंगा।
12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశారు. ఇటు వెళ్ళే రౌండ్ 13. విజయ్ కుమార్ సార్ అంకుశం రాజశేఖర్ కాకరే దేవుడు మాట్లాడాడు. అయితే మంచితనానికి బంగారులే కదా. హలో, జాగ్రత్త చూసుకోమ్మా. సమయము 3 నిమిషాలున్నది.
ఏమది ఏమది?
ఏమది?
నేను చెప్తూ ఉండా, కమిటీ వారు నాయుడు అన్న అంటే ఇది రాసుకోవాలా అది కమిటీ వాళ్ళు ఎవడైనా మూలాది చూడకుండా గుంజేయరా, మీకు చెప్తున్నా. ఏం చేయాలి? అదే అలాగా అయా కమిటీ వాళ్ళు గుంజేయొచ్చు, మీకు పూర్తి అధికారం ఉంది. చేయి తగిలితా గుంజేయండి. మదే ఊరికే పైన చూసుకుంటుంటే ఏంటా మీరు?
హాయ్ బ్రో, హాయ్ చెప్పండి బ్రదర్.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశారా?
తిన్నారా?
మీరు ఎవరైనా ఏమైనా గుంజి పాడితే మళ్ళీ బాధపడతారు చూడండి, నలుగురిలో ఇన్సల్ట్ అవుతుంది.
నిమిషే.
సమయము 2 నిమిషాలున్నది.
ఓకే.
వచ్చే రౌండ్ 14. అందరికీ ఆవేశం ఉంటది, కోపం ఉంటది, కానీ పద్ధతి కాదు.
తర్వాత ఎదురు.
పెదమంది గిడ్డైనాయుడు ఉన్నప్పుడు కన్వీనరు లాగి వాంచి పడేస్తాడు.
అమ్మాయి.
దయచేసి తప్పు పని చేయొద్దు ఎవరైనా.
రైతులు రైతులు నీళ్ళు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. సీనియర్ మోస్ట్ గిడ్డయ్య గారిని మన విజయ్ కుమార్ సార్ అప్రిషియేట్ చేస్తున్నాడు. కానిస్టేబుల్ కట్ట కట్ట తీసుకురా, కట్ట దూరం ఒక మంచి. సమయము 40 సెకండ్లు. 30 సెకండ్లు.
అన్నా, సైడ్ వన్ అన్నా. అను.
సార్, వీళ్ళని సైడ్ పోమనండి సార్ మాకి.
సార్
వాడు హైవే రోడ్ మీద వాడు ఆపుతున్నాడు.
మనం
సార్,
అయిపోయినప్పుడు ఆడికి పోదాం.
అంత సీన్లు వెళ్ళానా?
ఏం వస్తుంది? పోదాం. మాడదా కొడుతున్నారు, మాడదా కొడుతున్నారు.
సర్లే సర్లే
బెస్ట్.
సర్లే.
నీకు సమయం 2 నిమిషాలు.
సోలు బియ్యన్నారు నాయన ఆడికి పోయినాక కరెక్ట్ ఛార్జింగ్ పెడుతున్నైతే ఈ ఆడితే కరెక్ట్గా బియ్యన సౌండ్. ఓకేనా?
చూసుకొని రాలని
మీరు గుర్తుపట్టలేదు.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో 3వ జత DCSR bulls Ayodhyanagar Proddatur combine Boreddy Narayana Reddy గారు పెద్ద కొట్టాల వారికి ఇచ్చిన 15 నిమిషముల కాల వ్యవధిలో 14 రౌండ్లు తిప్పి 287 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. అనగా 4487 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఈ ఎద్దులు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
యాంకర్ వచ్చినాడు ఇంకా యాంకర్.
నాలుగో జత వస్తుంది వీడియో.